ఈ తల్లాడ పట్టణ ప్రాంతంలో ఇక్కడ అనేక మార్లు మిషన్ భగీరథ నీళ్లు లీక్ అయ్యి నీళ్లు ఇక్కడ నుంచి సుమారు 1 కిలోమీటర్ దూరం పోతున్నా కానీ మిషన్ భగీరథ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు నిద్రపోతున్నారా, లేదు వీటి గురించి తెలిసి కూడా తెలియనట్టుకుంటున్నారా? ఈ మిషన్ భగీరథలో గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ గులాబీ పాలనలో 7,000 కోట్ల పైగా దుర్వినియోగమైన అంటూ అనేక కథనాలు వస్తున్నాయి. ఇదే కోణంలో ఈ తల్లాడ, కల్లూరు, ఖమ్మం జిల్లా పలు అనేక ప్రాంతాలలో ఈ విధంగా మిషన్ భగీరథ నీళ్లు వ్యర్థంగా పోతుంటే లక్షల జీతాలు తీసుకునే మిషన్ భగీరథ అధికారులు ఏం చేస్తున్నారంటూ స్థానిక ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత ఈ కల్లూరు పట్టణ ప్రాంతానికి సమీపంలో ఉన్న రంగమంజర పాయపూరు మూల మీద ఇక్కడ నీళ్లు లీక్ అయి సుమారు ఒక 2 కిలోమీటర్ల దూరం వెళ్ళినా కానీ సదరు అధికారులు పట్టించుకునే దాఖలాలు లేవు. ఈ నీటి కారణంగా రోడ్డు మీదకి నీళ్లు వెళ్ళి ఈ నీళ్లు రోడ్డుపై ఉండటం వల్ల వాహనదారులు జారిపడి అనేక మందికి కాళ్ళు చేతులు ఇరిగి ప్రాణాలు కూడా పోతున్నాయి. ఈ విధంగా ఇక్కడ జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ పక్కనే ఉన్న రోడ్డు, ఈ రోడ్డు కూడా అవకతవకలుగా అప్ డౌన్ ఉండటం వల్ల కూడా ఇక్కడ అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటువంటి వాటికి స్థానిక అధికారులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, మిషన్ భగీరథ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇది స్థానిక అధికారులు కానీ స్థానిక నాయకులు కానీ ఈ యొక్క ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఈ రంగమందిర, పాయపూరు, కల్లూరు, సత్తుపల్లి, ఖమ్మం జిల్లా ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.